హలో, అందరు బాగున్నారా? మీకు ఈరోజు సన్నగా uttapam ఎలా వేయాలో చూపిద్దామనేసి ఈ వీడియో చూస్తున్నా. ప్రాపర్ ప్రిపరేషన్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముందే అన్నీ కట్ చేసుకున్నాడు, తురుము పడతాడు, కట్ చేయడు అసలు మా వంట అన్న. సన్నగా తురుము పట్టేసి అన్నీ కలిసిపోయేటట్టు చేస్తాడు. అసలు మామూలు దోశ వేస్తే ఎంత పతలా వస్తుందో ఇది కూడా అంతే పతలా వేస్తాడు. నేను ఎంత ట్రై చేసినా మటుకు నాకు రావటం లేదు అది. అది పెన్నె మహిమనో ఏంటో ఆ చేతి మహిమనో తెలియదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ రెండు కలిపి చేస్తాడు. చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో ఒకసారి. మా పాపకైతే నేను చేసే దోశ కంటే ఈ మా కుక్కు చేసే దోశ చాలా ఇష్టం. వద్దమ్మా నేను అన్న చేసేటప్పుడు తింటాను అని ముందే వచ్చేస్తుంది. చాలా బాగుంటాయి. ఇలా అన్నీ పెద్ద హాట్ బాక్స్కి అయ్యేదాకా వేసి పెడతాడు చాలా ఓపికతో. నన్ను కూడా ఒకసారి వీడియో తీయమని అడిగింటే తీసా, చూడండి. ఇంకా లంచ్ బాక్స్ వచ్చేసి vangi bath, Karnataka style, Karnataka special also vangi bath. నాకైతే ఇష్టం బాగా, మా పిల్లకు మాత్రం నచ్చదు. అయినా సరే దోశ వద్దనేసి పెట్టి పంపిస్తున్నా. ఇంకా ఈరోజు నేను వేసిన ముగ్గు చూడండి ఎలా ఉందో, నచ్చిందా అందరికీ? తులసి చెట్టు బాగా పెరగాలంటే ఏం చేయాలో ఒక టిప్ చెప్పండి. బాయ్.